కృతజ్ఞత కలిగినటువంటి మనస్సుని మనం ఎప్పుడైనా ఏ మనిషి దగ్గరైనా మేలు పొందితే ఆ పొందిన మేలుకు తగ్గ న్యాయం చేసేటట్లు దావీదు రాజైన తర్వాత ఏమన్నాడో తెలుసా యోనా తాను నాకు చాలా మంచి చేసాను అతనికి మేలు చేయనట్లు అతని సంబంధులు ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఫలానా వాడు ఉన్నాడు మెఫీ భవిష్యత్ ఉన్నాడు అని చెప్తారు అవిటివాడు తీసిరండి అని తెచ్చి రాజు బల్ల దగ్గర పెట్టేస్తాడు మెఫీ భవిష్యత్తుని అంటే రాజు కూర్చునేదానికి ఎంత ఆధిక్యత ఉంటుందో అంత ఆధిక్యత అతనికి ఇచ్చాడు కృతజ్ఞత నాకు మేలు చేసిన నేను మర్చిపోను తిరిగి నేను మేలు చేయాలి లేదా నన్ను నమ్మి నాకు తోడ్పడిన వ్యక్తికి నేను నమ్మకంగా ఉండాలి కృతజ్ఞత కలిగి ఉండాలి యథార్థంగా ఉండాలి నేను నైవంచన చేసేటట్టు ఉండకూడదు ద్రోహము తలపెట్టేటట్టు ఉండకూడదు ఓకే ఈ మనసు మన దగ్గర ఉందా లేదా దేవుడు చూస్తాడు ఇక నీ దయ కలిగిన బుద్ధిని చూస్తాడు నీ దాతృత్వాన్ని చూస్తాడు నీలో ఉన్న సహనాన్ని చూస్తాడు త్యాగబుద్ధిని చూస్తాడు మంచి మనస్సాక్షిని చూస్తాడు ఇదంతా పరిశీలిస్తాడండి ఇప్పుడు ఇవన్నీ చెప్పినాక మీకు రెండు ప్రశ్నలు తాటికి కూడా సమాధానం చూస్తాను ప్రశ్న ఏమొచ్చిందో నేనే చెప్పి సమాధానం కూడా నేనే చెబుతాను దేవునికి స్తోత్రం మీరు ఇబ్బంది పడకండి జస్ట్ మీకు ఒక చిన్న వచనం చూపిస్తాను చూడండి సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం చూడు దయాష్టి గలవాడు ఏంది దయా దృష్టి గలవాడు దయా దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి అట్టివాడు దీవిన నొందును దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇస్తాడట మెతుకుపోతే బతుకుపోయి అనే మనస్తత్వం మనకు మంచిది కాదు దేవుని సంబంధులుగా దేవుని బిడ్డలుగా పరిశుద్ధులుగా మన మనస్తత్వం ఎలా ఉండాలంటే నాకు కొంత ఉంది ఇందులో కొంత తీసుకెళ్లి నేను ఆ దరిద్రుడికి ఇస్తాను అనే మనసు మనకి ఉండాలి దాన్ని సాధన చేయాలి పది రూపాయలు నా దగ్గర ఉందంటే ఒక్క రూపాయి కూడా నోర్చుకునే స్థితిలో ఎవరున్నారు వానికి నేను కొంత కనీసం నేను రెండు రూపాయలు సాయం చేయాలి అనే మైండ్ మనకు ఉండాలి ఏమంటారు ఈ విధంగా మనం ఇలాంటి మనస్తత్వాన్ని సమస్త ప్రవర్తన ఎందు దేవుడు చూస్తున్నాడు అని కనిపెట్టి చేసినప్పుడు ఇలానే చేయడానికి మనం కష్టపడుతున్నప్పుడు దేవుడు మనల్ని ఒట్టిగా విడిచిపెట్టడు ఇదంతా మామూలుగానే ఉంది ఇంకెట్లా చెప్పుకుంటా పోతే ఈ విషయంలో ఎలా ఉండు ఈ విషయంలో ఎలా ఉండు అన్నీ త్యాగం చెయ్యి పాప ఎదుటి వాళ్ళని కనిపెట్టు బేదలకు సహాయం చెయ్యి ఓర్చుకో సహించు ప్రేమించు క్షమించు శత్రువు కూడా పాప ఇబ్బంది పడితే నువ్వు జయదగ్గ సాయం చెయ్యి ఇవన్నీ బైబుల్లో ఉన్నాయి నేను అంటుంది ఏంటంటే బైబుల్లో ఉన్న ఈ సంగతులు మన జీవితంలో ఉన్నాయా లేవా అనేది అవి ఎంతవరకు ఉన్నాయి ఏ మేరకు ఉన్నాయి అనేది దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు అని చెప్తున్నాను నేను ఇప్పుడు రెండు ప్రశ్నలు అన్నాను మొదటి ప్రశ్న ఏంటంటే అన్నా నువ్వు చెప్పావు ఉంది కరెక్టే ఆకలి కొన్నోడు మొహం నేను చూడాల నాకున్న దానిలో అవతలాడికి సాయం చేశా నన్ను పనికి పెట్టుకున్నోడి దగ్గర నమ్మకంగా చాకిరి చేశా నన్ను కట్టుకున్న వానికి నేను నమ్మకంగా ఉన్నా కట్టుకున్న నన్ను కట్టుకున్నోడికి నేను నమ్మకంగా ఉన్నా కానీ అతడు నన్ను మోసం చేసి ఇంకో ఆమెతో వెళ్ళిపోయాడు మరి నాకు ఎందుకు ఎట్టు జరిగింది నేను దీనుల్ని దరిద్రుల్ని చూసి చేయి చాపి నేను చేయదాకా సాయం చేశా కానీ ఈరోజు నా గతి నాకు నాకెవరు సాయం చేస్తారా అని చూసే గతి నాకు వచ్చింది నువ్వేమో ఇప్పుడు దాకా ఏం చెప్పావు నీకెందుకు నువ్వు ఎట్లా చేయి నీకు మామూలుగా ఉండదు నువ్వు అట్లా చేయి నీకు మామూలుగా ఉండదు అని తెగ చెప్పావు మరి అన్నీ చేశా చేసి కూడా నేను ఈరోజు ఇబ్బంది ఎదుర్కొంటున్నా మరి ఎందుకు నాకు అయింది అనే డౌట్ మీలో కొంతమందికి వచ్చి ఉండాలి లేకపోతే ఇప్పుడు నేను చెప్పింది నాకు ఖచ్చితంగా వచ్చింది ఎంతమందికి వచ్చిందో చేతులు ఎత్తండి సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు ఇప్పుడు నాకు వచ్చిందంటే మీలో కొంతమందికి వచ్చిందిగా ఆల్రెడీ దెబ్బతిన్న వాళ్ళకి వచ్చిద్దిగా చేస్తండి ఇట్లా ఏముంది ఇది ఇట్లా చేస్తాం అంటే ఇట్లా కదిలిచ్చండి అది చాలా మందికి వచ్చింది మరి నువ్వు చెప్పినట్టు చాలా వరకు నేను అంతే ఉన్నా మరి నాకెందుకు ఎట్లా అయింది నేను ఎవరి మీద వ్యసన పడలా అవతల వాళ్ళు బాగుంటే సంతోషపడ్డాను ఇంకా బాగుండాలని కోరుకున్నా పక్కాడి బాగు కోరుకున్నా నాకు కలిగిన సాయం చేశా అని మీరు అంటారని నాకు తెలుసు దానికి కూడా నేను సమాధానం చెబుతా నీతి కలుగు ఆపదలు అనేకములు అయినను వాటన్నిటిలో నుండి హోవాన్ని కాపాడును అని బైబుల్లో రాస్తుంది నీతి ప్రవర్తన కలిగి నువ్వు ఉంటే నీకు ఏ ఆపద రాదు అని కాదు నీకు కూడా కొన్ని ఆపదలు తారసిల్లే అవకాశం ఉంది ఇంకా చెప్పాలంటే చెడిపోయిన వాళ్ళకే ఏం ఉండదు కానీ నీతిని అనుసరించి జాగ్రత్తగా బతుకుతున్న వాళ్ళకి అన్ని దెబ్బ మీద దెబ్బలు తగులుతుంటాయి దేవునికి స్తోత్రం డౌట్ కూడా వచ్చింది అడ్డదిడ్డంగా బతుకుతున్న వాళ్ళకేమో ఏ నొప్పులు లేవు ఆ శాలేమన్న చెప్పినట్టు అంత మంచిగా బతకాలా ఎంత మంచిగా బతకాలా అంత నీతిగా బతకాలా ఎంత నీతిగా బతకాలా నేను నీతో నీతంటే నా బతుకు ఎట్ట తగలబడింది అని నువ్వు అనుకోవచ్చు కొంతమందిని చూసినప్పుడు నీకు సందేహం రావచ్చు దానికి నా సమాధానం ఏంటంటే దేవుడు కొన్ని కారణాలను బట్టి నిన్ను ఆ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి ఉండొచ్చు వాటిలో మొట్టమొదటిది ఏంటంటే నీ మనస్తత్వములో మార్పు వచ్చిందా నువ్వు అంతే ఉంటావా మేలు చేసి నువ్వు కీళ్ళలో పడతావు అవతల వాళ్ళకి మేలు చేసి నువ్వు కీడులో పడతావు నీకు డౌట్ వచ్చింది ఇదేంది నేను మంచి చేసి నేను ఇబ్బందులు పడుతున్నానేది అని కొంతమంది ఏమనుకుంటారో తెలుసా అబ్బాయి న్యాయాన్ని కూడలేదురా మంచికి పోతే చెడు ఎదురొత్తనాయి కాబట్టి ఇక మనం మంచిగా ఉంటే కుదరదు మనం కూడా రివర్స్ అవ్వాల్సిందే మనం కూడా వాళ్ళకంటే దరిద్రంగా తయారైతేనే అని నువ్వు దరిద్రంగా మారుతావా లేకపోతే వంచనకు గురైనా అన్యాయాన్ని పొందినా నీతిక నిలబడి నష్టపోయినా నీ తత్వాన్ని మార్చుకోకుండా నువ్వు స్థిరంగా ఉంటావా అనే ఒక ఎగ్జామ్ కోసం ఒక పరీక్ష కోసం దేవుడు నీకు కొన్ని శ్రమలను అనుమతించే అవకాశం ఉంది మరి చూసుకోవద్దా నీ నాణ్యత ఏందో ఇప్పుడు నీ సంబడేం తేలాలిగా దేవునికి అందుకోసం రివర్సల్ ఎదురయ్యేటట్టు అనుమతిస్తాడు తెలియకుండా రావు తెలిసే వస్తాయి ఆయనకి ఏమైనా అర్థమవుతుందని నేను చెప్పేది అలా ఖచ్చితంగా టెస్ట్ చేస్తాడు ఆయన ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే చెబుతున్నాయను నేను మంచి చేస్తే నాకు ఇట్లా అయింది కాబట్టి నేను కూడా ఇక చెడిపోతా అని నువ్వు మారితే నీది నీ వ్యక్తిత్వం నువ్వు కనపరిచిన నీతంతా కూడా టెంపరీ అనమాట తాత్కాలికం అన్ని సజావుగా సాగినప్పుడు నువ్వు నీతి మంత్రుడు నీతి మంత్రాలి పరిస్థితులు బెడిస్తే రివర్స్ అవుతావు నువ్వు కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అన్నాడు పరమగీతము రెండవ రెండో అధ్యాయము ఒకసారి చూడండి ఆ మొదటి వచనం నుంచి చూడు నేను షారోను పొలములో పోయి పుష్పము వంటి దానను లోయలో పుట్టు పద్మము వంటి దానను బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అని ఆయన అంటున్నాడు వినండి ఇక్కడ చుట్టూ ఉన్నాయి బలురాక్షసి చెట్లు ఇప్పుడు మొల్ల చెట్టుని మనం ఆప్యాయంగా నిమురుదామా ఎప్పుడన్నా మొల్ల చెట్టుని వెళ్ళి కౌగులించుకొని చూశారా ప్రేమగా ముల్లచెట్టుని చెట్టుని దగ్గరికి అట్లా ఆదరించారు ఎప్పుడన్నా ఎప్పుడన్నా మొల్ల చెట్టుని దగ్గర తీసుకొని మొల్ల చెట్టు ఏం ఫీల్ కావా కానీ అన్నావా ఎక్కడ టచ్ అయిందో అక్కడ కొయ్యటమే దాని పని దేవునికి స్తోత్రం బలురక్కసి చెట్లు ఆ బలురక్కసి చెట్లలో వల్లిపద్మము కనబడున్నట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అనే మాటని కొంచెం ఆలోచిస్తే చుట్టూ ఉన్న చెట్లు రక్కసి చెట్లు అబ్బే నా చుట్టూ ఉన్న సమాజం అంతా రాక్షస ఉన్నాయి ఇక్కడ నేను వల్లి పద్మం లాగా నెమ్మదిగా మెల్లగా సాఫ్ట్గా దీనంగా నిర్మలంగా కోమలంగా మృదువుగా ఉంటే జనం లెక్క చేయరు నేను కూడా రఫ్ అయిపోవాలని వల్లి పద్మం కాస్త బలు రక్కసి చెట్టు అయిద్దా లేకపోతే చుట్టూ ఉన్నయన్ని బలురక్కసి చెట్లయి మృదుత్వాన్ని పరిమళాన్ని కోమలాన్ని నిర్మలత్వాన్ని కలిగి ఉన్న ఈ వల్లి పద్మాన్ని ఇబ్బంది పెట్టిన వల్లి పద్మం వల్లి పద్మం లాగే ఉంటుందా ఇది టెస్ట్ ఇది టెస్ట్ ఇది ఒరిజినాలిటీ తేల్చుకోవటానికి దేవునికి స్తోత్రం హలో లూయ సమాజం చెక్కిన శిల్పాలని లోకంలో కొన్ని మాటలు విన్నాను నేను సమాజం చెక్కిన శిల్పాలని కొంతమంది క్రూరులు ఉంటారు జైళ్ళలో ఉంటారు వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎందుకు నువ్వు ఇంత క్రూరుడుగా తయారయ్యావంటే వాడు చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో మొత్తం చెప్పుకుంటూ వస్తాడు సమాజం తనని ఎంత ఇబ్బంది పెట్టిందో తన వారిని ఎంత నష్టపోయాడో చివరికి సమాజంలో తనకి ఎన్ని రకాలుగా అన్యాయం జరిగిందో దానిని బట్టి తాను ఇలా తయారయ్యాడు సైకోలాగా అని చెప్తాడు అంటే సమాజం వాళ్ళని చెక్కింది ఆ సమాజ ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళు ఫస్ట్లో మృదువుగా ఉన్న తర్వాత రక్కసి చెట్లుగా మారిపోయారు కానీ ఇక్కడ దేవుని సంబంధులంగా మనం ఒకప్పుడు లోకంలో మనం కూడా బలు రక్కసి చెట్లమే ఇప్పుడు మనల్ని ఆయన రక్తంతో కడిగి వల్లి పద్మాల్లా తయారు చేశాడు మనల్ని ఇప్పుడు మనకు దేవుడు ఇచ్చిన టైట్లు ఏంటంటే బలు చెట్లలో వల్లి పద్మం నా ప్రియురాలు ఎవరు ప్రియురాలు అంటే ఎవరు ఆమె ఎవరు అనుకోవాకండి మనమే సంఘం అంటే నువ్వు నేను చుట్టూ ఉన్న చెట్లని రాక్షస చెట్లు అయినా సరే వల్లి పద్మం తన తత్వాన్ని మార్చుకోదు చుట్టూ ఉన్న చెట్లకు ముళ్ళు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇక ముళ్ళు మొలిపిస్తానని ముళ్ళు ములిపించలేదు వాళ్ళు ఎలా అయినా ఉండని నేనైతే నా ప్రభు మెచ్చుకునే వల్లి పద్మలాగనే నేను ఉంటాను నేను మేలు చేస్తే కీడెదురొచ్చింది పర్వాలేదు నా చుట్టూ ఉన్న చెట్లకు మేలు చేద్దాం అనుకుంటే అవి ముళ్ళ చేత నన్ను గాయపరిచినాయి కొంతమంది బాధపడతారు అడ్డం ఉన్నానన్నా అడ్డం ఉండి ఇప్పించా వాడు అడ్రస్ లేడు మొత్తం పడింది మోస్తన్న ఇంకా దేర్లా ఎర్లా అప్పు అనేవాళ్ళు ఉన్నారు మీలో మరి ఇప్పుడు ఏమవుతావు నువ్వు నీకొకటి అడ్డం ఉండి మోసం చేశాడు ఇక నువ్వు కూడా ఎవరినన్నా అడ్డం పెట్టుకొని నువ్వు కూడా మోసం చేస్తావా చెయ్యలేవు నీ తత్వం అది కాదు పోతే నువ్వు నేను అడిగాను అనుకో నేను నువ్వు కూడా అట్లా చేయొచ్చు కదంటే సత్యన నేను చేయను అన్నా నా బతుకంతా కష్టపడైన సరే వాడు చేసిన అయినా అప్పు తీరుస్తాను కానీ నేను మరొకటి గొంతు కొయ్యను నా దేవుడు దీవిస్తే దీవించాడు లేకపోతే లేదు నేను మాత్రం ఆ పని చేయను అమ్మా నువ్వు అంతసేట్ నా భర్త నా భర్త నా భర్త అని ప్రేమించి నెత్తిన పెట్టుకొని ఆయనకి ఏమి తక్కువ లేకుండా చూసావు ఇంత దుర్మార్గం చేసి గడ్డి తింటున్నాడు పక్కన నువ్వు మాత్రం ఎందుకు పవిత్రంగా ఉండాలి నువ్వు కూడా రక్కసి చెట్లాగా మారిపోమ్మా అంటే వల్లి పద్మం తెలుసా వల్లిపద్మం ఏమంటే తెలుసా రక్కసి చెట్లను చూసి నేను కూడా అలా మారిపోతే వాళ్ళకి నాకు తేడా ఏముందన్నా సమాజం కాదు నన్ను నా ప్రభు చూస్తున్నాడు అతడు నాయ నా విషయంలో అపనమ్మకస్తుడై దుర్మార్గం చేసిన నేను నా నీతిని వదలను నాకు ద్రోహమే జరిగింది నాకు అన్యాయమే జరిగింది ఆఖరికి నాకు తీసుకొచ్చి ఇచ్చే రూపాయి కూడా నాకు ఇవ్వట్లా అటే పోతుంది మొత్తం చాకిరి చేసుకుంటున్నా ఏ రోజుకి ఆ రోజు కష్టపడి చాకిరి చేసుకొని తెచ్చుకొని బతుకుతున్నా పిల్లలకు పెట్టుకుంటున్నా నా వాళ్ళు కొంతమంది అన్నారు నువ్వెందుకు నీతిగా ఉండాలి నువ్వెందుకు నీతిగా ఉండాలి వాడు అవంతను వెచ్చలవిడిగా తిరుగుతున్నాడు నువ్వు కూడా తిరిగి అప్పుడు సిగ్గొచ్చిద్ది అన్నారు నేను వాళ్ళని తిట్టాను వాళ్ళని గద్దించాను నీచే బతుకు బతకమంటారు అన్నాను అవసరమైతే అడుక్కొని తెచ్చి నా పిల్లలకు పోషించుకుంటాను కానీ వాడు చేసిన నీతి మనుల పని నేను చెయ్యను నా దేవుడు చూస్తున్నాడు నన్ను వల్లి పద్మం తత్వం అది అన్యాయం అయిపోయినా సరే ఇష్టపడిద్ది కానీ తాను అన్యాయం చెయ్యటానికి ఇష్టపడదు అవతలి వాడు చేసిన అక్రమానికి బలైతే అవటానికి ఇష్టపడిద్ది కానీ మరొకరిని అక్రమంగా తన నడకను మార్చుకోవడానికి ఇష్టపడదు అది వల్లి పద్మం యొక్క తత్వం ఆ నాణ్యతని తెలుసుకోవటానికి కొంతమంది తమిళ్ళో చెల్లెళ్ళో ఏదో ఒకటి రెండు చోట్ల మనం నష్టపోతే మోసపోతే ఇక జీవితమే పోయిందని ఫీల్ అవ్వద్దు ఇది గుర్తుపెట్టుకో ఇక్కడ పాయింట్ టర్నింగ్ ఇది ఏదో ఒకటి రెండు గాయాలైనాయని ఇక జీవితమే పోయిందని అనుకోవద్దు ఎవరు చూస్తున్నారు నీ లైఫ్ని అదిగో నిరంతరం నిన్ను దృష్టిస్తున్నాడు నువ్వు కనపరిచిన నీతిని చూస్తున్నాడు నీకు జరిగిన అన్యాయాన్ని చూస్తున్నాడు మొత్తం రాస్తున్నాడు రాస్తున్నాడు తగిన కాలమందు తప్పనిసరిగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు